ఆ మాజీ మంత్రి ఈసారి తప్పించుకునే ఛాన్సే లేదా? నాకే పాపం తెలీదు, నేనేం తప్పు చేయలేదు అని పదే పదే మీడియా మైకుల ముందు మొత్తుకుంటున్నా పక్కా ఆధారాల కోసమే ఏపీ సర్కార్ ఆయన అలా వదిలేసిందా? ఇప్పటిక క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరికేసిందా? ఆ ఎక్స్ మినిస్టర్ కటకటాలు లెక్కపెట్టడం ఖాయమని ఏ ధీమాతో టీడీపీ లీడర్స్ చెప్తున్నారు? ఎవరా మాజీ మినిస్టర్? ఏ కేసుకు సంబంధించి జైలు మాటలు వినిపిస్తున్నాయి? ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న లీడర్ జోగి రమేష్. నకిలీ మద్యం తయారీ కేసులో నిందితుడు అద్దేపల్లి జనార్దన్ వీడియో రిలీజ్ చేసి మాజీ మంత్రి పేరు చెప్పినప్పటి నుంచి ఆయన చుట్టూ రకరకాల చర్చలు జరిగిపోతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధమే నడుస్తోంది. నేరుగా జోగి రమేష్ కూడా ఈ అంశంపై రోజూ ప్రభుత్వానికి కౌంటర్లు ఇస్తున్న పరిస్థితి. నేను తప్పు చేయలేదంటూ బెజవాడ కనకదుర్గమ్మ గుడికెళ్లి ప్రమాణాలు కూడా చేసి పొలిటికల్ హీట్ను మరింత పెంచారు జోగి. అక్కడితో ఆకుండా ఈ అంశంపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం, తాను అమాయకుడని చెప్పుకోవడం లాంటి కార్యక్రమాల్ని ఏకకాలంలో చేసేందుకు ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారాయన. ఆ విధంగా బాణం తన వైపునకు తిరగకుండా చేయాల్సిందంతా చేస్తూనే ఉన్నారు ఎక్స్ మినిస్టర్. కావాలనే కక్షపూరితంగా తనను ఈ కేసులో ఇరికిస్తున్నారన్నది ఆయన వాదన. కానీ అటు అధికార పార్టీ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. నకిలీ మద్యం తయారీలో జోగి రమేష్ పాత్రకు సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు కౌంటర్స్ ఇస్తున్నారు. చేయకూడని పనులన్నీ చేసేసి ఇప్పుడు నేను అమాయకుణ్ణి, నాకేం తెలియదు, అమాయకంగా ఇరికిస్తున్నారంటూ గుండెలు బాదుకుంటే తప్పులు ఒప్పులైపోతాయా అంటూ అటాక్ చేస్తున్నారు. ఆ మాటల యుద్ధం అలా నడుస్తుండగానే ఈ ఎపిసోడ్పై ఇప్పుడు టీడీపీ వర్గాల్లో కొత్త చర్చ జరుగుతోందట. వైసీపీ హయాంలో జోగి రమేష్ మంత్రిగా పనిచేసినప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ మీద హద్దులు దాటి నోరు పారేసుకున్నాడనేది టీడీపీ వర్గాల మాట. ఆయన మంత్రి కాకముందే తన అనుచరులతో కలిసి కరకట్ట దగ్గరున్న చంద్రబాబు ఇంటి మీద దాడికి ప్రయత్నించాడంటూ టీడీపీ క్యాడర్ సైతం కోపంగా ఉంది. అసలు ఆ రోజు దాడికి వెళ్లినందుకే మంత్రి పదవి ఇచ్చారనే టాక్ టీడీపీ లీడర్సే చెప్తున్నారు. దీంతో ఎప్పట్నుంచో జోగి రమేష్ తెలుగుదేశం టార్గెట్ లిస్టులో ఉన్నారనేది ఎక్కువ మంది అభిప్రాయం. ఈ క్రమంలో ఎన్నికల తర్వాత కూటమి సర్కార్ అధికారంలోకొచ్చాక పలువురు వైసీపీ కీలక నేతలు అరెస్టయినా జోగి మాత్రం కాలేదు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసు విచారణ తెరమీదకొచ్చిన సమయంలో కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లి ఆ తర్వాత సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్తో బయటకొచ్చారనేది టీడీపీ నేతల మాట. ఇక అగ్రిగోల్డ్ భూముల కేసులో కూడా జోగి రమేష్ కొడుకు జైలుకు వెళ్లాడు తప్ప ఆయన దాకా రాలేదు. ఈ కేసులో జోగి రమేష్ కుమారుడు రాజు, బాబాయ్ వెంకటేశ్వరరావు నిందితులుగా మారినా మాజీ మంత్రి పేరు మాత్రం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా జోగి రమేష్ పేరు నకిలీ మద్యం తయారీ కేసులో తెరమీదికి రావడంతో టీడీపీ కేడర్లో ఆసక్తి మొదలైంది. కేసులో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ తాను నకిలీ మద్యం తయారు చేయడం వెనుక జోగి రమేష్ ఉన్నాడని వీడియో విడుదల చేయడంతో కలకలం రేగింది. ఈ వీడియో బయటకొచ్చిన దగ్గర్నుంచి నకిలీ మద్యంతో తనకు సంబంధం లేదని చెప్పడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు మాజీ మంత్రి. అలాగే జనార్దన్ వీడియో విడుదలై రెండు వారాలు గడిచినా జోగి పేరు కేసులోకెక్కలేదు. కానీ వారం రోజుల పాటు జనార్దన్ను కస్టడీలోకి తీసుకుని విచారించిన అధికారులు ఆయన స్టేట్మెంట్ రికార్డు చేయడంతో పాటు కీలక ఆధారాలు సేకరించినట్టుగా తెలిసిందే.
అందులోనూ జోగి రమేష్ పాత్రను నిర్ధారించే కీలక ఆధారాలు సేకరించినట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో గతంలో రెండుసార్లు మిస్ అయిన మాజీ మంత్రి ఈసారి మాత్రం తప్పించుకునే ఛాన్స్ లేదు. నకిలీ మద్యం తయారీ కేసులో పక్కా ఆధారాలతో ఫిక్స్ చేసే దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పుకుంటున్నారు టీడీపీ లీడర్స్. గుళ్ల ముందు ఎన్ని ప్రమాణాలు చేసినా చట్టానికి ఆధారాలు ముఖ్యమని, ఆ ఆధారాల సేకరణ కోసమే ఆయన ఇన్నాళ్లు అలా వదిలేశారని, ఇక ఈసారి తప్పించుకునే ఛాన్సే లేదన్నది టీడీపీ వాయిస్. ఎపిసోడ్లో ముందు ముందు ఎలాంటి ట్విస్టులుంటాయో చూడాలి.